వారి పేర్లకున్న అర్థాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దానియేలు, దానియేలు అనగా అర్థం ఏంటంటే దేవుడు నా న్యాయాధికారి. దానియేలు అనగా దేవుడు నా న్యాయాధికారి. హనన్య అనగా యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు. మీషాయేలు దేవునితో సమానం ఎవరూ లేరు అనే అర్థాన్ని సద్బోధిస్తారు. అలాగే అజరియా యెహోవా నన్ను ఆదుకుంటాడు అనే అర్థం ఇస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇశ్రాయేలు దేశంలో ఉంటున్న పౌరులు కనుక వీరికి యెహోవాను మహిమపరిచే పేర్లు మాత్రమే వీరికి ఉన్నాయి. యెహోవాను మహిమపరిచే పేర్లు మాత్రమే వీరికి ఉన్నాయి. అయితే వీరు బబులోను ప్రాంతంలోనికి వచ్చిన తర్వాత ఆ కల్దీయులో కలిసి విద్యను అభ్యసిస్తున్నప్పుడు వీరి పేర్లు మార్చాలని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. వీరి పేర్లను మార్చాలని ఆజ్ఞ ఇచ్చాడు. అలాగే ఏడో వచనంలో ఉంటుంది వారి పేర్లు ఎలా మారాయో.
నపుంసకుల అధిపతి దానియేలునకు
నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్షస్సరునియు, అనన్యాకు షడ్రేకనియు, మిషాయేలునకు మిషాయేలును, అజర్యాకు అబేద్నెగోనియు పేర్లు పెట్టాను.
హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మెషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను.
చూడండి, జాగ్రత్తగా పరిశీలించండి. దానియేలు పేరుకు అర్థం ఏంటంటే దేవుడు నా న్యాయాధిపతి. ఇప్పుడు దానియేలుకు ఏం పేరు పెట్టారు వీళ్ళు? ఆ బెల్షస్సరు. అంటే వారి పేరును పలకడానికి, ఉచ్చరించడానికి కూడా రాజుకు సహించడం లేదు, సహించడం సహించడం లేదు. వారి పేర్లు ఉచ్చరించడానికి ధైర్యం కూడా రాజుకు సరిపోవడం లేదు. వారి పేర్లను బట్టి యెహోవా దేవునికి మహిమ వస్తుందండి. ఇప్పుడు బెల్షస్సరు అని పేరు పెట్టగా బెల్ అనగా నెబుకద్నెజరు రాజు ఆస్థానంలో ఆ యొక్క పండితులను అడిగి, మంత్రివర్గాన్ని కూర్పులు అడిగి వీరందరికీ పేర్లు పెట్టారు. ప్రతి వ్యక్తికి ఆ నెబుకద్నెజరు పరిపాలిస్తున్న బబులోను రాజ్యంలో ఉంటున్న దేవతల పేర్లు వారికి పెట్టాడు. బెల్ అనగా దేవుడు. వారి వారి బబులోను సామ్రాజ్యంలో ఉండగా బెల్ అనగా దేవుడు, అంటే యెహోవా దేవుడే కాదని అర్థం అక్కడ, వారి విగ్రహ సంబంధమైన దేవుడని అర్థం. అలాగే షడ్రెక్ రాక్ అనగా సూర్యదేవత, షడ్రెక్ రాక్ అనగా సూర్యదేవత. అలాగే మిషాయల్ మిషాక్ షాక్ అనగా శుక్రుడు, ఒక గ్రహం. అలాగే అబెద్నగో నెగో అనగా నెగో అనగా మా దేవుళ్ళలో ఒక్కడు, మా దేవుళ్ళలో ఒక్కడు. చూడండి, జాగ్రత్తగా వినండి. ఇంతకు ముందేమో వారి పేర్లకు ఎవరిని మహిమపరిచాయి వారి పేర్లు?
ఇశ్రాయేలు పౌరుషత్వంతో ఉన్న వారి పేర్లు బట్టి యెహోవా దేవుణ్ణి మహిమపరిచాయి. కానీ ఇప్పుడు వాళ్ళు ఉంటున్నది ఎక్కడ? బబులోను దేశంలో కల్దీయులతో కలిసి వారు విద్యను అభ్యసిస్తున్నారు. అక్కడ వారికి ఎలాంటి పేర్లు పెట్టారంటే బబులోను రాజ్యంలో విగ్రహ సంబంధమైన దేవతా పేర్లను వారికి పెట్టారు. చూడండి, అలా పెట్టినప్పటికీ ఇంకా మనం ముందుకు ధ్యానించుకుంటూ వెళితే అలా పెట్టినప్పటికీ వారు ఎక్కడా కృంగిపోలేదు, వారు ఎక్కడా భయపడలేదు, వారు ఎక్కడా వారి విశ్వాసాన్ని చెమ్మచెల్లనీయలేదు. ఈ దానియేలు గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఎంత రోషము కలిగే వాళ్ళు ఉంటారంటే వారి ధైర్యం ఎలా ఉంటుందో తెలుసా? ప్రాణాన్ని తీసుకునే శత్రువు కూడా దేవుని నామాన్ని మహిమపరిచే అంత శక్తివంతమైన వారి ధైర్యం. నేను చంపేస్తాం అయినప్పటికీ వారు దేవుణ్ణి మహిమపరుస్తారు. చూడండి, వారు రాజేమో మాంసాన్ని ద్రాక్షరసాన్ని భుజించాలన్నాడు, కానీ యెహోవా యొక్క ఆజ్ఞ ఏమో మాంసాన్ని ద్రాక్షరసాన్ని సేవించవద్దు. అవి ఏం చేస్తారంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కూడా చెప్పాలంటే నెబుకద్నెజరు రాజు ఆ బల్ల చుట్టూ, ఆయన భోజన బల్ల చుట్టూ ఆయన తినే ఆహార పదార్థాలు ఆ బల్ల యుద్ధకు రాక మునుపు ఏం చేస్తారంటే వారందరూ ఆ భోజన పదార్థాలను విగ్రహాలకు అర్పించి వారి యొద్దకు తీసుకుని వస్తారు. ఎందుకు ఇక్కడ వీళ్ళు తినలేదంటే అదే అర్థం అన్నమాట. అక్కడ విగ్రహాలకు అర్పించిన ఆహారాన్ని తీసుకొచ్చి రాజు ఆస్థానంలో పెట్టి రాజు భుజిస్తాడు. అలాంటి ఆహారం మేము తింటే మా దేవునికి రోషము కలుగును కదా అని వారు ఆ ఆహారాన్ని త్యజించారు. త్యజించి శాకాహారాన్ని పుచ్చుకుంటున్నారు. అలా ముందుకెళ్తే మనం ఇంకా వాక్యంలోనికి అలా పెట్టినారు కదా. పెట్టిన తర్వాత వారి యొక్క పరిస్థితి ఎలా ఉంది? పన్నెండవ వచనం చూడండి.
భోజనమునకు శాఖాధాన్యములను పానములను నీళ్లును నీ దాసులమగు మాకు అప్పగించి
భోజనమునకు శాఖ ధాన్యములను పానమునకు నీళ్లును నీ దాసులమగు మాకు అప్పగించి
దయచేసి పది దినముల వరకు మమ్మల్ని పరీక్షించి పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనమును భుజించు బాలుల ముఖములను చూచి మీకు తోచినట్టుగా నీ దాసులమైన మా యెడల
దయచేసి పది దినముల వరకు మమ్మును పరీక్షించుము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనమును భుజించు బాలుల ముఖమును చూచి మీకు తోచినట్టుగా నీ దాసులమైన మా యెడల జరిగింపుము. అందుకతడు ఈ విషయములో వారి మాటలను సమ్మతించి
వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను.
పది దినముల వరకు వారిని పరీక్షించెను.
పది దినములైన పిమ్మట వారి ముఖములను రాజు భోజనం
పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భుజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా
సౌందర్యముగాను కలగాను కనపడగా రాజు వారికి నియమించిన భోజనమునకు
రాజు వారిని నియమించిన భోజనమునకును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడును తీసివేసి వారికి శాఖ ధాన్యములను ఇచ్చెను.
పానము కొరకైన ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యాదులను ఇచ్చెను. ఈ నలుగురు బాలుర సంగతి
చాలమ్మా.
మనము బైబిల్ను జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా ధ్యానిస్తే బైబిల్లో ఆవగింజంత విశ్వాసము నీకుంటే ఈ పర్వతములు కూడా పెకిలించబడును, తొలగిపోవును అనే మాట ఉంటుంది కదండి. ఎంత విశ్వాసము? ఆవగింజంత విశ్వాసము. ఎంత విశ్వాసం అంట? నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే, నీవు మోకరించి ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే ఈ పర్వతముల సహితము పెల్లగించేంత శక్తి నీకు అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం ఉంది. నిజమేనా? నిజమేనా? చూడండి, బైబిల్ను మనము ఏదో చదవాలని చదివితే అర్థం కాదు, కానీ బైబిల్ను జాగ్రత్తగా మనము ఒక విలువైన విలువైన వజ్రాన్ని లేదా బంగారాన్ని లేదా వెలగల వస్త్రాలను మనం పోగొట్టుకుంటే వాటిని ఎంత ఆసక్తితో వెతుకులాడతామో, మనము పోగొట్టుకున్న వస్తువును, విలువైన వస్తువును మనం పోగొట్టుకుంటే ఆ వస్తువు పొందడానికి ఎక్కడ కనిపించకపోయిందో అని వెతుకుతామో, అలా వెతుకుతే ఆ వెతుకులాటలో మనకు పోయిన వస్తువును దొరకకపోయినప్పటికీ తీక్షణముగా ప్రతిదీ పరిశీలించి పరిశోధించి ఇది నిజమేనా అని నమ్ముకొని వెతుకుతాం. దేవుని వాక్యం కూడా అలా వెతుకుతుంటే మన శరీరము ఎంతలా ఉప్పొంగుతుందంటే, ఎంత ధైర్యము, ఎంత నెమ్మది, ఎంత శాంతి. దేవుని ఆత్మ మనలో మనతో సంచరించుతూ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఏంటండి అన్యుడైన రాజును మార్చడం ఏంటి? అన్యుడైన రాజాజ్ఞ మార్చడం ఏంటి? పిల్లల ప్రార్థన వల్ల రాజాజ్ఞ మార్చడం ఏంటి? ఇక్కడ ఎవరు ఆజ్ఞ ఇచ్చింది? రాజా కదా. నేను తినే భోజనం మీరు కూడా తినాలని ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఇప్పుడేమంటున్నాడు రాజు? ఆ నిబంధనను, ఆ ఆజ్ఞను రద్దుపరిచి వీరికి ఇక మీదట శాకాహారాన్ని పంపించండి. అదే కదా పదహారు వచనంలో ఆ మాట అంటున్నది రాజు. రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యములను ఇచ్చెను. చూడండి, దేశము గాని దేశం వచ్చాము, ప్రాంతము గాని ప్రాంతానికి వచ్చారు, భాష గాని భాషను అభ్యసిస్తున్నారు. చిన్నపిల్లలండి వారికి.
అయినప్పటికీ అయినప్పటికీ దేవుడు వారి పక్షమున తోడుగా ఉన్నాడు. దేవుడు వారి పక్షమున. ఒక మాట అయితే ధైర్యముగా నేనైతే చెప్పగలను, పరిశుద్ధులకు శ్రమలొచ్చినా, నిందలొచ్చినా, వేదనలు వచ్చినా, మరి ఏమొచ్చినా వారు పారిపోరు, వారు ఓడిపోరు, వారు కృంగిపోరు. పరిశుద్ధ జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధునిగా జీవిస్తావో నీకు వస్తాయి శోధనలు, నీకు వస్తాయి నిందలు, నీకు వస్తాయి కష్టాలు. యోబు లాంటి మహాభక్తునికి వచ్చాయి కదండి. శత్రువు ఎక్కడున్నాడు? బయట లేదు. శత్రువు బయట లేడు, ఇంట్లోనే ఉండి తన భార్య ద్వారా మాట్లాడించాడు. భార్య ఏమంటుంది? ఇకనైనా నీ దేవుని నీవు దూషించి శపించి మానుకోయ్యా, ఎన్నాళ్ళు చేస్తావు ఈ భక్తి, మానుకో. ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన పోతున్నావు? ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం. ఎస్, ఉద్యోగం రాకపోయినప్పటికీ దేవుణ్ణి మహిమపరిచే శక్తినిచ్చాడు. ఈ ఉద్యోగం ఈ లోకంలో మాత్రమే నీకు సంపాదనలు కూర్చుతుందేమో కానీ నిత్యత్వాన్ని మాత్రము ఇవ్వలేదు, ఇవ్వలేదు. అల్పకాల స్వల్పకాల జీవితానికే ఇంత ప్రయాస, సమయం సరిపోవడం లేదండి. తెల్లార ముందే కొందరు లేస్తున్నారు, మిడ్ నైట్ వరకు కూడా వర్క్ చేస్తున్నారు. అంటే తెల్లవారక ముందే మిడ్ నైట్ ఉంటే పని ప్రారంభించే వ్యక్తులు ఉన్నారు. రాత్రి అయినా నిద్రించడానికి సమయం లేక మిడ్ నైట్ లో కూడా వర్క్ చేస్తున్నారు. అంటే వారికి ఇరవై నాలుగు గంటలు సరిపోవడం లేదు, వారికి ఇరవై నాలుగు గంటలు సరిపోవడం లేదు. మరి సంపాదించి ఏం చేస్తున్నామంటే ఎంత సంపాదించినప్పటికీ ఎంత ఉన్నప్పటికీ లోపల ఆందోళన, మనోధైర్యం ఉండడం లేదు. ధనవంతుని యొక్క మనసు ఎక్కడ ఉంటుంది? వారి ధనం మీదనే. ధనము కలిగిన వారు పరలోక రాజ్యానికి చేరలేరు. పోయిన వారం బైబిల్ స్టడీలో విన్నాం కదండి ధనవంతుడి గురించి. మనకు కూడా ఏవైతే దేవుని కంటే ఇష్టముగా మనము భావిస్తామో ఖచ్చితంగా నీ దగ్గర నుంచి అది తీసేస్తాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి దేవుని వాక్యాన్ని. నువ్వు దేవుని కంటే మిన్నగా నువ్వు ఏదైతే భావించుకుంటావో అది నీ భార్య అయినా సరే, నీ పిల్లలైనా సరే, నీ ఉద్యోగమైనా సరే, మరి ఏదైనా సరే దేవుడు తప్పకుండా నీ దగ్గర నుంచి తొలగిస్తాడు. నిలబడతాడా? నిలబడతాడా? పడిపోతాడా? కొరింథీ పత్రికలో రా ఇందాక చదువుకున్నాం కదా పదో అధ్యాయంలో ఏమనింది అక్కడ? సహింపగలిగినంత శోధనను మాత్రమే నీకు దయచేస్తాడు. ఆయనే ఆ శోధన నుంచి జయించడానికి మార్గాన్ని కూడా అనుగ్రహిస్తాం. ఇక్కడ షడ్రెక్, అబేద్నెగోలు, మిషాయేలు రాజు ఆజ్ఞను పాటించకపోతే ఇక్కడేమో శిక్షిస్తారు. ఇది తాత్కాలికమైన శిక్ష, ఇది భూలోకమైన శిక్ష. కానీ రాజు ఆజ్ఞను పాటించి రాజును సంతోషపెడితే దేవుని మాత్రము వెక్కరించబడిన వారం అవుతాం, దేవుని నామాన్ని దూషించబడిన వారం అవుతాం, దేవుని నామాన్ని అవమానపరిచిన వారం అవుతాం. చిన్న పిల్లలకు ఎంత కాన్సెప్ట్ ఉందో చూడండి. రాజు ఆజ్ఞను మీరాలా, దేవుని ఆజ్ఞను మీరాలా? మన జీవితంలో, వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ నిజంగా నిలబడితే, ఆ నిలబడిన తర్వాత దేవుడిచ్చే శక్తి ఎంత గొప్పగా ఉంటుందంటే దాన్ని వర్ణనాతీతం. దాని ప్రేమ, దాని యొక్క శక్తి వర్ణనాతీతం. నీవు మ్రోకాళ్ళొంగి ప్రార్థిస్తుంటే అన్ని నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తాయి, అన్ని నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తాయి. మన పితరులను మనం జ్ఞాపకం చేసుకుంటే, మన పితరులను మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తి సింగ్ గారు కొన్ని వేల మందికి భోజనము వడ్డించాలి. ఆ సమయంలో ఆయన దగ్గర ఆహారము లేదు, ఆహారము లేదు. స్టాఫ్ అంతా, ఆ హాస్టల్ స్టాఫ్ అంతా అడుగుతున్నారు, అయ్యా పిల్లలకు ఆహారానికి సమయం అయిందయ్యా. అంటే చేయండి మా ఆహారం అంటున్నాడు. చేయడానికి ఏమీ లేవు, చేయడానికి ఏమీ లేవు. సరే నేను తీసుకెళ్తా, నేను తీసుకొస్తా అంటున్నాడు. తీసుకొస్తా అన్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థనా గదిలోకి వెళ్ళాడు. ఆహారం తీసుకుని రావాలంటే బయటికి వెళ్ళాలి కదా. మన ఇంట్లో కూరగాయలు, ఒట్టి సరుకులు, పచ్చి సరుకులు అయిపోతే మనం ఏం చేస్తాం? భర్తను లేకుంటే పెద్దవాళ్ళను దమాయిస్తుంటాం. ఏం చేయాలంటే ఏమున్నాయి ఇంట్లో చేయడానికి, ఏం తెచ్చినావు నువ్వు చేయడానికి, నిన్న ఇదే కూర, ఈ రోజు ఇదే కూరనా, అది కాక ఏం చేస్తావు, ఏమున్నాయి అంటే అన్ని వేల మంది, దాదాపు ఇంచుమించు నలభై వేల మంది ఏమనుకుంటున్నా అక్కడ ఉన్నది. ఆ విద్యార్థులకు లేకుంటే ఆ పిల్లలకంతా భోజనం ఏర్పాటు చేయాలి. కానీ ఆయన ఏమంటున్నాడు, సరే నేను ఏర్పాటు చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను అని ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థనా గదిలోకి వెళ్ళి మోకరించాడు. మోకరించిన వెంటనే ఎక్కడ అక్కడికి ఏమొచ్చింది? అక్కడికి ఏమొచ్చింది? ఆహారం వచ్చిందా? ఒకసారి చదవాలి ఆ చరిత్ర మీరు. ఆ రహదారి గుండా, ఆ హాస్టల్ గుండా, లేకుంటే అక్కడున్న వారి గుండా ఒక వ్యాను ఆ ట్రబుల్ అయ్యి ఆహారం అంతా అక్కడ నిలబడిపోతుంది, ఆహారం అంతా అక్కడే నిలబడిపోతుంది. వారు అంటారు, అయ్యా అక్కడికి వేరే వాళ్ళతో, వేరే హోటల్తో లేకుంటే వేరే వాళ్ళతో ఏర్పాటు చేసినాము, ఈ భోజనం అంతా వృధా అవుతుంది అయ్యా, ఈరోజు వాహనం ట్రబుల్ అయింది, అక్కడ టైం సెట్ కావడం లేదు, వారికి ఆల్టర్నేట్ గా వేరే ఆహారాన్ని ఏర్పాటు చేశాం, ఈ ఆహారం అంతా వృధా అవుతుంది. ఆహారం వృధా కాలేదు, దేవుడు వారి యొద్దకు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థనా గదిలోకి వెళ్ళాడు. ఆహారమే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎంతటి విశ్వాసము, ఎంతటి చూడండి. సాధారణంగా మనము మన చుట్టూ ఉన్న వారు ద్వేషిస్తారేమో, చాలా మందికి కూడా వారు పనిచేసే చోట ప్రార్థించుకోవాలంటే చాలా దడ. ఎక్కడ ప్రార్థిస్తే నేను క్రైస్తవుడు అనుకుంటారో, ఎక్కడ ప్రార్థిస్తే నన్ను చిన్నచూపు చూస్తారో, ఎక్కడ ప్రార్థిస్తే నన్ను ఇబ్బంది పెడతారో అని ప్రార్థించడానికి కూడా సిగ్గుపడుతున్నారు, ప్రార్థించడానికి కూడా. అందుకే కదా ఎవడైనను క్రైస్తవుడైనందుకు సిగ్గుపడవలసిన అవసరం లేదు. దేవుడు నిత్యత్వంలో నీకు మహిమనిస్తున్నాడు వంద రెట్లుగా. ఉదయం కూడా వాక్యం చదువుకున్నాం కదా, నూరంతులుగా ఇహమందు ఏవైతే నీవు కోల్పోతావో పరలోకమందు అవి ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అలాగే ఇంకా మనం ముందుకెళ్తే వారి యొక్క జ్ఞానము ఎలా ఉందంటే, ఆ దేశములో బబులోను నగరములో ఉంటున్న ఇతర పిల్లల కంటేను, గారడి విద్య వారి కంటేను, ఇంకా అక్కడ ఉంటుంది చూడండి, పద్దెనిమిదో వచనం చూడండి, ఆ పదిహేడవ వచనం నుంచి చదివించండి, రెండు నిమిషాల్లో ముగిస్తాం.
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా,
ఈ నలుగురు బాలుల సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతను వివేచనయు అనుగ్రహించెను.
దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధముల
మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివి గలవాడై ఉండెను.
స్వప్న భావములను గ్రహించి గలవాడు నెబుకద్నెజరు తన
నెబుకద్నెజరు తన సముఖమునకు వారిని తేవలని ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినము రాగానే నపుంసకుల అధిపతి రాజు సముఖమున వారిని నిలవబెట్టెను.
ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినములు రాజు సముఖమున వారిని నిలవబెట్టెను. రాజు వారితో మాట్లాడి,
రాజు వారితో మాట్లాడగా
మరియు దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అప్పుడు వారెవరును కనబడలేదు కనుక రాజు సముఖమున నిలిచి రాజు రాజు వీరి యొద్ద విచారణ చేయగా
కనబడలేదు, వారే రాజు సముఖమున నిలిచిరి. రాజు వీరి యొక్క విచారణ చేయగా జ్ఞాన వివేకములు సంబంధమైన ప్రతి విషయములో వీరు తమ రాజ్యమునంతటి నుండి శకునగాండ్ర కంటేను గారడి విద్య గల వారి కంటేను పది అంతుల శ్రేష్టములని తెలియబడెను.
జ్ఞాన వివేకముల సంబంధం వీరు తన రాజ్యమందు శకునగాండ్ర గారడీ విద్య గల పది అంతలు శ్రేష్ఠ. ఈ దానియేలు కోరేసు ఏలుబడిలో సంవత్సరం వరకు జీవించెను జీవించెను.
ఈ దానియేలు కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరం వరకు జీవించు. చూడండి, వీరు సాధారణ పిల్లలు, వీరు సాధారణ పిల్లలు. కానీ అసామాన్యులు బయట ఉన్నారు. వారు వారి కుయుక్తులతో, వారు కపటో సంబంధమైన మాయో సంబంధమైన వారి విద్యతో వీరిని జయించాలనుకుంటున్నారు, వీరిని జయించుకుంటారు. నేటి సమాజంలో, నేటి మన పరిస్థితులు మనం గమనిస్తే మనం న్యాయంగా వెళ్తుంటాం ఒకటి పొందుకోవాలని, అది ఉద్యోగమైనా ఇంకోది ఏమైనా. కానీ మన ప్రక్కన వారు వారు కష్టపడరు, కష్టాన్ని నొచ్చుకోరు, ఎప్పుడూ సుఖపడుతూనే ఉంటారు. ఈ కష్టపడే వారి యొక్క ఫలితాన్ని దొంగలించడానికి కపటోపాయముల చేత ఆ ఉద్యోగాన్ని కానివ్వండి, ఆ యొక్క వ్యాపారాన్ని కానివ్వండి, వారి యొక్క బిజినెస్ కానివ్వండి, మరి ఏదైనా కానీ ఒకరు న్యాయముగా పద్ధతిగా నడుచుకుంటే వీరు న్యాయముగా చేయలేరు, పద్ధతిగా నడుచుకోలేరు, క్రమం కలిగి జీవించలేరు. అన్యాయమైన అక్రమ మార్గంలో వీరిని జయించాలి, వీరిని ప్రడగదొట్టి వీరిని తోసివేసి వారు పొందుకోవాలని ప్రయత్నిస్తుంటారు. చూడండి, వారి జ్ఞానము, వారి శక్తి, వారి ఉపాయము, వారి మేలు శక్తి పని చేయడం లేదు. పది వంతుల జ్ఞానము, స్వప్న జ్ఞానమును రాజు ఎదుట ఈ రాజాస్థానంలో ఎవరైనా జ్ఞానులు ఉన్నారా అని రాజుని అడిగినప్పుడు, రాజా, ఇశ్రాయేలు రాజ్యంలో నుండి, ఇశ్రాయేలు దేశంలో నుంచి వచ్చిన ఆ నలుగురే జ్ఞానవంతులు, వారిని మించిన జ్ఞానవంతులు ఎవరునూ రాజుకు కనబడలేదు. ఎవరు రాజు యొద్ద? ఎంత చరిత్ర చూడండి. దేవుని చిత్తమైతే మరొకసారి ఇంకా ముందున్న పాఠాన్ని మనం ధ్యానిస్తాం. చూడండి, ఇంతవరకు దానియేలు గ్రంథంలో ధ్యానించిన వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దీన్ని మన జీవితంలో మనం అన్వయించుకోవాలి. మనకు శోధన వస్తున్నప్పుడు, నింద వస్తున్నప్పుడు, ఇబ్బందులు వస్తున్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కలిమిలో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు ఎప్పటికీ దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవుని నామాన్ని, నీ ప్రతి సమస్య ఆయనకు తెలుసు, నీ ప్రతి సమస్య ఆయనకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా లేవా పరిశీలించి మన యొక్క హృదయాన్ని, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క నడవడికను సరిచేసుకొని క్రమంగా భక్తి గల వారంగా జీవించి దేవుని మహిమను, దేవుని శక్తిని పొందుకోవాలని దేవుని వాక్యం ద్వారా మీ అందరికీ బోధిస్తున్నాను. దేవుని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.